ఇక డైరెక్ట్గా ఇచ్చేయాలి దీనికి. కూర్చో కూర్చో కూర్చోండి, కూర్చో. దగ్గర దగ్గర దగ్గర, ఇంకా దగ్గర, ఇంకా దగ్గర. నువ్వు అంత సౌండ్ వస్తే మరి పబ్లిక్ ఎలా ఉంటుంది? పబ్లిక్ ఎలా ఉంటుంది? ఉంగా ఉంగో అలా సౌండ్ ఎలాగుంది ఇప్పుడు? ఎలాగుంది?
సార్ ఇంకోసారి కనిపించాం సార్.
వినపడుతుందా? ఇప్పుడు వినపడుతుందా మీకు? మరి మీరు అలా ఫాస్ట్గా వెళ్తుంటే పబ్లిక్ ఎలా ఉంటుందిరా? పబ్లిక్ ఎలా ఉంటుంది?
ఇబ్బందిగానే ఉంది. కొట్టుకెళ్దామని సార్.
సైలెన్సర్లు తీసేసి తిరుగుతున్నారు మీరు.
ఈ రోజే సార్ ఇరిగిపోయింది. ఇప్పుడే సార్ కొనుక్కొచ్చిన, 6ంటికి నవరంలో కొనుక్కున్నా సార్.
ఈరోజు సైలెన్సర్ తెచ్చు తగిలించుకో వెళ్ళి.
సైలెన్సర్ తగిలిచ్చేద్దాం అనుకున్నా సార్. షాద్ నగర్ సార్ ఇల్లు.
సరే, నువ్వు ఒంటి గంటకి నీకు సైలెన్సర్ కొనుక్కుని తెచ్చుకుని బిగించుకుంటావా?
సార్ 9ంటికి షాద్ నగర్ మూస్తారు సార్, లేకపోతే వెల్డింగ్ చేయించేసాను సార్.
వీళ్ళు మంచి కథలు నేర్చిన వాళ్ళండి వీళ్ళు చక్కగా.
సార్ కాదు సార్, సార్ ప్లీజ్ సార్,
అన్న శివన్న బ్లూ కోట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేది.
సార్ ప్లీజ్ సార్, ఇంకోసారి కనిపించాం సార్.
ఇక చూడండి ఈ తాళాలు చూడండి, చైన్లు. ఏది ఏంటి ఇది?
ఇంజన్ చేయండి సార్, అది అంటే తాళం పోయిద్దని.
మన సైకిల్ చైన్లు, తాళాలు. బ్లూ కోట్ వాళ్ళకి ఇచ్చాను బండి. వయసు ఎంత నీ వయసు ఎంత? ఇట్రా ఇట్రా, ఏం చదువుతున్నావు? ఇట్రా ఇట్రా. సైలెన్సర్ తీసేసి ఎందుకు వాడుతున్నారు అబ్బాయి బండి?
మాలు కొట్టుకెళ్దామంటే వచ్చాం సార్.
ఇప్పుడు కొట్లు ఉంటాయా? టైం ఒంటి గంట అవుతుంటే ఇప్పుడు కొట్లు ఉంటాయా మీకు?
అవునా సార్?
ఆ సైలెన్సర్ పీకేసి వాడుతున్నారు. ఎంతకాలం నుంచి వాడుతున్నారు మీరు బండి?
ఇరిగిపోయింది సార్ ఈరోజు.
ఈరోజు ఎందుకు ఇరిపోద్ది అది?
సార్ అంటే ఇరిగిపోతే కొత్త సైలెన్సర్ అయిపోద్దామని బెండ్ పైప్ కొనుక్కున్నా సార్.
ఇప్పుడా?
అవును ఈరోజు కొనుక్కున్నా సార్.
ఇప్పుడు ఎవరు తీస్తున్నారు షాపులో?
దీనికి ఈరోజు సార్ కొనుక్కున్నా.
షాపులో ఎవరు తీస్తున్నారు? మీ ఫాదర్కి ఫోన్ చేయి, ఫోన్ చేయి, త్వరగా ఫోన్ చేయి.
ఫోన్ చేయి. సార్
అంత ర్యాష్గా వస్తున్నారు, ఒక బండికి ఏమీ లేదు, అసలు బండే కాదు ఇది, అంత డొక్కు అయిపోయింది. ఫాదర్ ఫోన్ చేయి, ఇక్కడ రేస్ జరుగుతుందండి ఇక్కడ. మీ ఫాదర్ ఫోన్ చేయి త్వరగా, ఫోన్ చేయి త్వరగా.
ఇక్కడే సార్. సార్ ఇంకా తీయండి సార్.
మీరు ఫోన్ చేస్తేనే ఇంటికి వెళ్తారు, లేకపోతే వెళ్ళరు. ఫోన్ చేయి. వచ్చేస్తున్నట్టున్నారు మన వాళ్ళు.